మూడు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతోంది. ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలోనే అది జరగబోతోంది. ఇది తెలంగాణ రాష్ట్రీయ లోక్ దళ్ అధ్యక్షుడు చేసిన బ్లాస్టింగ్ కామెంట్స్. దీంతో ఆయన వ్యాఖ్యల్లో నిజమెంత అనే చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. ఆ ఎమ్మెల్యేకు టచ్లో ఉన్న ముప్పై మంది ఎమ్మెల్యేలు ఎవరు? సొంత పార్టీకి ఆ ఎమ్మెల్యే వెన్నుపోటు పొడవనున్నాడా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలకంగా నిలిచిన ఆ జిల్లా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం పోవడానికి కారణం కానుందా? తెలంగాణ రాష్ట్రీయ లోక్ దళ్ అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలో కలకలం రేపాయా? Watch the story.
Congress సర్కార్పై కపిలవాయి దిలీప్ బ్లాస్టింగ్ కామెంట్స్. మూడు నెలల్లో హస్తం ప్రభుత్వం కూలిపోనుందా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సొంత పార్టీ ఎమ్మెల్యే కూల్చబోతున్నాడా? ఎమ్మెల్యే Rajagopal రెడ్డి తిరుగుబాటు చేయబోతున్నారా? నిజంగానే రాజగోపాల్తో ముప్పై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారా? కపిలవాయి దిలీప్ వ్యాఖ్యల్లో నిజమెంత, లేక అటెన్షన్ కోసమా?
మన నల్గొండ బిడ్డడే పాపం కోమటి రాజగోపాల్కు నేనున్నా ఆయన ఎంబటప్పుడు ఆయన నన్ను కాంగ్రెస్ తీసుకుపోయిండు. ఆయనకు ప్రామిస్ చేశారు మంత్రి పదవి ఇస్తా అన్నారు, ఇవ్వలే, రెండేళ్ళు అయింది. ఆయన పాపం అంటే నిలబడి చూస్తా ఉన్నాడు ఎప్పుడు ఇస్తారా అని. సో ఆయన డెఫినెట్లీ నిజాయితీపరుడు. నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసిన ఆయన నాకు చాలా క్లోజ్గా తెలుసు. ఆయన సామాన్యుడేం కాదు. నాకు తెలిసి మూడు నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వానికి కూలదోస్తాడు ఆయన, ఖచ్చితంగా కూలిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆయనతో పాటు ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు నాకు తెలిసిన వాళ్ళే ఆయనకి టచ్లో ఉన్నారు.
నల్గొండ జిల్లా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి Rajagopal రెడ్డి అంటేనే ఫైర్ బ్రాండ్. ఆయన ఏం చేసినా ఏం మాట్లాడినా హాట్ టాపిక్గానే మారుతుంది. విపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా నా దారి రహదారి అన్నట్టే ఉంటారు ఈ కోమటిరెడ్డి బ్రదర్. గతంలో పీసీసీ సీటు దక్కలేదన్న అసంతృప్తితో ఏకంగా కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బైపోలుకు వెళ్లారు. ఏడాది తిరగకముందే మళ్లీ కమలం నుంచి హస్తం చెంతన చేరి ఎమ్మెల్యేగా గెలుపొందారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు సొంత పార్టీనే పవర్లో ఉంది. అయినా ఆయన మాత్రం అసమ్మతితోనే రగిలిపోతున్నారు. స్వపక్షంలో విపక్షంలా మారి సర్కార్ను ఇరుకున పెడుతున్నారు. ఎన్నికల ముందు మంత్రి పదవి ఇస్తామని మాట ఇచ్చి అధిష్టానం మాట తప్పిందనేది Rajagopal రెడ్డి ప్రధాన ఆరోపణ. ఈ విషయంపై ఆయన జిల్లా సీనియర్ నాయకుల నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు అనేక సంచలన ఆరోపణలు చేశారు. దీనిపై పార్టీలో అంతర్గత చర్చ జరిగి కాంగ్రెస్ క్రమశిక్షణా కమిటీ కలుగజేసుకుని ఆయనకు స్వీట్ వార్నింగ్ ఇచ్చే వరకు పరిస్థితి చేరింది. కాంగ్రెస్ ప్రభుత్వంతో గోల్డ్ వార్ జరుగుతున్న క్రమంలో వైన్స్ టెండర్ల విషయంలో Rajagopal రెడ్డి మరోసారి ప్రభుత్వానికి సవాల్ విసిరారు. మునుగోడు నియోజకవర్గంలో వైన్ షాపుల కేటాయింపు విషయంలో ఆయన రాజన్న రూల్స్ ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారారు. ఆయన చెప్పిన విధంగా నడుచుకోకపోతే వైన్ షాపులు నడవవనే సంకేతాలు యజమానుల్లోకి వెళ్లాయి. దీనివల్ల ప్రభుత్వానికి రావాల్సిన భారీ ఆదాయం, ఎక్సైజ్ పాలసీ పారదర్శకత దెబ్బతింటుందని మంత్రులు భావించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ఎక్సైజ్ పాలసీ ఉంటుందని మంత్రులు స్పష్టం చేయడంతో గందరగోళం మరింత పెరిగింది. ప్రభుత్వం చెప్పినప్పటికీ మునుగోడు నియోజకవర్గంలో Rajagopal రెడ్డిని కాదని వైన్ షాప్లో నిర్వహించే పరిస్థితి లేదంటే ఆ ప్రాంతంలో ఆయన పట్టు ఎంత బలంగా ఉందో అర్థమవుతోంది. ఇలా సొంత సర్కార్తోనే ఢీ అంటే ఢీ అంటున్న Rajagopal రెడ్డి వైఖరిపై జిల్లాలో ఒకవైపు చర్చ జరుగుతుంటే తాజాగా మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. Rajagopal రెడ్డితో తాను కలిసి పనిచేశాను, ఆయన గురించి నాకు క్లియర్గా తెలుసు. మూడు నెలల్లో కాంగ్రెస్ పార్టీని కూల్చబోతున్నాడు. ముప్పై నుంచి నలభై మంది ఎమ్మెల్యేలు Rajagopal రెడ్డికి టచ్లో ఉన్నారని కపిలవాయి హాట్ కమెంట్స్ చేశారు. మంత్రి పదవి ఇస్తానని చెప్పి ఆయన్ని వెన్నుపోటు పొడిచారని, ఆ ఫలితం కాంగ్రెస్ పార్టీ అనుభవించే రోజు తొందరలోనే ఉంటుందని ఆయన జోస్యం చెప్పారు. దీంతో ఒక్కసారిగా ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. రాజకీయాల్లో నిప్పులేనిదే పొగరాదంటారు. అలాంటిది ఎలాంటి ప్రాథమిక సమాచారం లేకుండానే దిలీప్ కుమార్ ఈ వ్యాఖ్యలు చేశారా అనే చర్చ నల్గొండ జిల్లా రాజకీయ వర్గాల్లో బలంగా జరుగుతోంది. Rajagopal రెడ్డి గత కొన్ని రోజులుగా సీఎం రేవంత్పై, కాంగ్రెస్ సర్కార్పై అసంతృప్తితో ఉన్న మాట నిజమే, కానీ దానికోసం ఆయన ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తారా? అదే నిజమైతే ఆయనతో టచ్లో ఉన్న ఆ ఎమ్మెల్యేలెవరు? వారంతా ఏ ఏ జిల్లాల వారు అనే అనుమానాలు, ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే బీసీ రిజర్వేషన్ల విషయంలో ప్రతిపక్షాల నుంచి ఒత్తిడి ఎదుర్కొంటోంది. దానికి తోడు స్వపక్షమైన Rajagopal రెడ్డి నుంచి అనేక మార్లు ఇబ్బందులు ఎదుర్కొంటూ పాలనను ఎలా ముందుకు తీసుకువెళ్తుంది అనేదే చర్చనీయాంశంగా మారింది. పార్టీలో సీనియర్ అయిన Rajagopal రెడ్డి బహిరంగంగా అసంతృప్తి వెళ్లగక్కుతున్నా కేవలం క్రమశిక్షణా కమిటీ స్వీట్ వార్నింగ్ ఇచ్చి సరిపెట్టడం వెనుక ఉన్న బలహీనత ఏంటనేది కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి గేట్వేగా నిలిచిన నల్గొండ నుంచే ఈ తరహా రాజకీయ అనిశ్చితి మొదలవటం కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తుపై అనేక సందేహాలకు తావిస్తోంది. Rajagopal రెడ్డి వ్యూహమేంటి? దిలీప్ కుమార్ వ్యాఖ్యలు నిజమవుతాయా? మూడు నెలల తర్వాత రాష్ట్ర రాజకీయ ముఖచిత్రం ఎలా మారబోతోంది అని రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది.